ఫ్రెండ్స్, ఈరోజు 114 పోషకాలు కలిగిన షేక్ మీరు చూడాలని నేను ఈరోజు ప్రిపేర్ చేశానండి. రోజు నేను చూస్తారు కదా, ఇది 114 పోషకాలు కలిగిన షేక్. ఇందులో మనకి సమృద్ధిగా 220 క్యాలరీస్ అండి. ఇది తీసుకోవడం ద్వారా ఏంటంటే మనం హెల్దీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఫ్యాట్ లాస్ అవ్వచ్చు, మంచిగా సపోర్ట్ చేస్తుందన్నమాట. అదే మన టిఫిన్లో అనుకోండి, ఓవర్ క్యాలరీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఓకే, ఇది నేను స్లిప్ చేస్తున్నాను, చాలామంది అడుగుతున్నారు అందుకని. టేస్ట్ సూపర్గా ఉంటుంది. విటమిన్స్ నేను సప్లిమెంటరీ రోజు ఏంటి మేడం అన్నీ వేసుకుంటున్నారని అడుగుతున్నారు కదా, ఇది I health. Okay, కళ్ళు బాగా కనిపించడానికి, అంటే రెటీనా పవరు పెరగటానికి. ఫ్యూచర్లో ఇప్పుడు చాలామంది అద్దాలు పెట్టుకుంటున్నారు కదా, రెటీనా పవర్ తగ్గిపోయి మనకు చాలా కళ్ళు కనిపించకపోవడం అంటూ జరుగుతుంది. కాబట్టి రెటీనా బాగా పెరిగి రేపు ఫ్యూచర్లో మనకు ఆపరేషన్లు గట్టా పడకుండా ఉండటానికి కంటికి మంచి ఫుడ్ ఇది. ఓకే, మెడిసిన్ కాదు. ఓకేనండి. ఓకే, నేను వేసుకుంటాను ఇప్పుడు. అలాగే మల్టీవిటమిన్, మనకి ఎక్కడ చూసినా మార్కెట్లో ఏం మంచి పోషకాలు మంచి ఫ్రూట్స్ దొరుకుతున్నాయి, అన్ని మందులు చల్లుతున్నారు నిల్వ ఉండడానికి. సో ఇది మల్టీవిటమిన్, 7 రకాల ఫ్రూట్స్, 7 రకాల వెజిటేబుల్స్, అంటే న్యాచురల్. ఓకే, ఇంకా నేను తినవలసిన బయట మంచి ఫుడ్లు వెతుక్కొని మంచి ఫ్రూట్స్ వెతుక్కొని తినవలసిన అవసరం కూడా లేదు. అలాగే cellulose, thick fat, yellow fat అంటే మొక్కజొన్న తీగతో తయారు చేస్తుందన్నమాట ఇది. సో ఇదేంటంటే థిక్ ఫ్యాట్ని రిలీజ్ చేయడానికి సెల్యులాస్ అనేది నేను వేసుకోవడం జరుగుతుంది. అలాగే అల్లో, మనం కలబంద మట్టలు తెచ్చుకొని తెగ తాగుతూ ఉంటాం కదా, సో న్యాచురల్ అల్లో విటమిన్ అంటే పేగుని శుభ్రం చేయటానికి, మోషన్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా క్లియర్ చేయటానికి, నా పొట్ట అంటే గట్ హెల్త్ని క్లియర్ చేయటానికి అల్లో విటమిన్. అలాగే సింప్లీ ప్రోబయోటిక్ అనేది మార్నింగ్ నేను ఎఫ్రెష్లో కలుపుకొని తాగేస్తాను. మీకు చెప్పాను కదా, గుడ్ బ్యాక్టీరియా అంటే 100 మిలియన్ల గుడ్ బ్యాక్టీరియా అనేది మనకు రావడం జరుగుతుంది. ఇవి వేసుకున్న తర్వాత స్కిన్ బూస్టర్ అంటే స్కిన్లో కొలాజన్ శాతం తగ్గిపోతూ ఉంటుంది ఏజ్ అయ్యే కొలది. సో ఇది చక్కగా మనం స్కిన్ బూస్టర్ కలుపుకొని మార్నింగ్ అయినా తాగొచ్చు, ఈవినింగ్ అయినా తాగొచ్చు, ఎప్పుడైనా తాగొచ్చు. తర్వాత స్కిన్ బూస్టర్ నేను యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? చాలామంది అడిగారు, అందుకని ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ నేను అలా వేసేసుకుంటాను, కానీ ఇదేం అవ్వదండి ఫుడ్. ఓకే చూడండి, నేను అన్నీ వేసుకుంటాను, నాకు అలవాటు అయిపోయింది, ఒకసారి వేసుకొని తాగేయటం.